Formula race వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం దూకుడు పెంచింది. Formula Race కంపెనీకి నగదు చెల్లింపులపై సీరియస్ అయింది కాంగ్రెస్ సర్కార్. అనుమతులు లేకుండా చెల్లింపులు చేసిన ఐఏఎస్ అధికారి అరవింద్ పై కేసు నమోదు చేసేందుకు సిద్ధమైంది. ప్రభుత్వ అనుమతి లేకుండా యాభై నాలుగు కోట్ల రూపాయలను Formula Race కంపెనీకి చెల్లించినందుకు అరవింద్ కు నోటీసులు ఇచ్చింది. అయితే అప్పటి ప్రభుత్వ అనుమతితోనే చెల్లింపులు చేశానని అంటున్నారు I A S officer Arvind. Formula race వ్యవహారంలో తెలంగాణ ప్రభుత్వం దూకుడు పెంచింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల అడిగి తెలుసుకుందాం. రమేష్.
మినిస్టర్ అంటాడు.
Formula Race వ్యవహారం సంబంధించి అటు ప్రభుత్వం సీరియస్ గా దీన్ని మొత్తంగా సీరియస్ గా తీసుకుంది. దీనికి సంబంధించి చూసినట్లయితే ప్రభుత్వ అనుమతి లేకుండా పెద్ద మొత్తంలో సదరు కంపెనీకి, కన్సర్న్ ఉన్న కంపెనీకి డబ్బులు చెల్లించాలనే వ్యవహారం పైన ఇప్పటికే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీ అయిన అరవింద్ కుమార్ కి నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే నోటీసులు సంబంధించి అరవింద్ తన సుదీర్ఘమైన వివరణ కూడా ఇవ్వడం జరిగింది. దీంట్లో పలు అంశాలను కూడా ప్రస్తావించారు. అయితే అప్పటి ప్రభుత్వ పెద్దల అనుమతితోనే తాను డబ్బులు చెల్లించాను, ఎక్కడ కూడా తను సొంతంగా నిర్ణయం తీసుకోలేదు. అయితే దీనికి సంబంధించి అక్కడ అప్పుడు ప్రభుత్వ పెద్దలు కావచ్చు, లేకుంటే సంబంధిత మంత్రులు కావచ్చు, అక్కడున్న ఆ మిగతా వాళ్ళ అనుమతితోనే తాము డబ్బులు ఇచ్చాము తప్పించి ఎక్కడ కూడా తన సొంతంగా నిర్ణయం తీసుకోలేదని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అయితే ప్రభుత్వం ఇచ్చిన నోటీస్ కి తొమ్మిది సమాధానాలు వివరంగా ఇవ్వడం జరిగింది. దాంట్లో అన్ని విషయాలను కూడా కూలంకషంగా చెప్పడం జరిగింది. ఎప్పుడు, ఎలా, ఏ విధంగా, ఎప్పుడెప్పుడు ఎన్ని డబ్బులు చెల్లించాం, ఏ విధంగా చెల్లించాం, ఫర్దర్ గా నిర్వహించబోయే రే Formula Race కి డబ్బులు ఏ విధంగా చెల్లించాం అన్న దాని మీద సుదీర్ఘ వివరణ జరిగింది. అయితే దీనిపైన అటు ఆ ప్రభుత్వం ఇప్పటికీ ఆ వివరణ చూసింది. చూసిన తర్వాత దీనిపైన ఒక లీగల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అందుకు సంబంధించి అప్పటి అరవింద్ కుమార్ కావచ్చు, లేకుంటే మిగతా వాళ్ళపైన కూడా చర్యలు తీసుకుని అవసరమైన పక్షంలో కేసు నమోదు చేయాలనే ఒక నిర్ణయానికి అటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినట్టుగా సమాచారం ఉంది. ఈ మేరకు ఫర్దర్ గా ఇది కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళ మీద చర్యలు తీసుకునేందుకు కూడా రంగం సిద్ధం చేసిందని చెప్పి చెప్పవచ్చు.
Right Ramesh, thanks for the updates.